Ramachandra Rao 22 సంవత్సరాలుగా నేలకొండపల్లి ఖమ్మం జిల్లాలో తన ఇల్లుని ఆశ్రమంగా మార్చుకొని ప్రకృతి వైద్యాన్ని సస్టైనబుల్గా సశాస్త్రీయంగా క్యాన్సర్ నుంచి మొదలుకొని జ్వరం వరకు ఆయన లక్షల మంది, వేల మంది, కోట్ల మందికి ఆయన ఆరోగ్యాన్ని ఇచ్చిండు. ఆరోగ్యాన్ని ఇచ్చిండు కాబట్టి ఆయన కోట్ల మంది అభిమానులు దేశంలో విదేశాలలో ఉన్నారు. 60 దేశాల నుంచి డాక్టర్ రామచంద్రరావు గారికి ప్రకృతి జీవన విధానంలో అభిమానులు ఉన్నారు. కాబట్టి ఇంత సేవ చేస్తున్నాడు అంటే, సేవ అంటే అందరూ చేస్తారు, కానీ ఇక్కడ ఎట్లా జరుగుతుంది? ఒక్క రూపాయి తీసుకోకుండా లక్షలు లక్షలు ఖర్చు పెడితే తగ్గనటువంటి రోగాలు, కోట్ల రూపాయలు ఖర్చు పెడితే తగ్గని క్యాన్సర్లు, లక్షలు ఖర్చు పెడితే తగ్గని కిడ్నీలు ఫెయిల్యూర్లు, అదేవిధంగా గర్భాశయ మన తల్లులకు అక్కలకు గర్భసంచి ప్రాబ్లమ్స్, థైరాయిడ్, ఫైబ్రాయిడ్, తర్వాత పీసీఓడి, అదేవిధంగా బీపీలు, షుగర్లు, ఇంకా రకరకాల మోకాల నొప్పులు, ఇన్ని రకాలంటే ఎంటిక నుంచి గోరు వరకు ఉన్నటువంటి సమస్త ఆపాద మస్తకం సమస్త రోగాల గుణంగా డాక్టర్ కేవై రామచంద్రరావు గారు సశాస్త్రీయంగా నిరూపించిండు. ప్రపంచాన్ని ఛాలెంజ్ చేస్తూ, ఉట్టిగా నిరూపించలే, ఛాలెంజ్ చేసి నిరూపించిండు, తగ్గిస్తున్నా తగ్గిందని. అలాంటి రామచంద్రరావుని వీళ్ళు గుర్తించడం, క్యాపిటల్ ఫౌండేషన్ గుర్తించి అరే ఇంత గొప్ప సేవ చేస్తుండు, ఆయన ఇంటికి ఒక బాట వేసుకున్నారు ప్రజలు అని చెప్పి రాస్తూ ఆయనకు ఒక మాట అన్నారు ఆయన గురించి. అదే లివింగ్ చర్క, చర్క మహర్షి అంటే ఆయుర్వేదంలో ఉన్నటువంటి ఒక పెద్ద పితామహుడు ఆయన. కాబట్టి ఈయనకు అలాంటి పేరు పెట్టిండ్రు డాక్టర్ రామచంద్రరావుకు ఏ లివింగ్ చర్క అని చెప్పి. వాళ్ళు ఇచ్చిన వాళ్ళు మామూలు వాళ్ళు కాదు, సుప్రీంకోర్టు ప్రజెంట్ జడ్జిలు, ఆల్రెడీ రిటైర్డ్ జడ్జిలు కలిసి పెట్టుకున్న సంస్థ క్యాపిటల్ ఫౌండేషన్. కాబట్టి అంత దేశంలో అత్యున్నతమైన స్థానంలో ఉన్నటువంటి మేధావులు ఈయనను గుర్తించి అదేవిధంగా ఎవరి పేరు మీద ఇచ్చిండ్రు? ఏపీజే అబ్దుల్ కలాం. ఆయన గురించి మనకు తెలుసు, ప్రపంచానికి ఏం సేవ చేసిండు, భారతదేశానికి ఏం సేవ చేసిండు, ఎట్లా వచ్చిండు, ఎట్లా పోయిండు, వచ్చినాడు ఏం తీసుకొచ్చిండు, పోయినాడు ఏం సేవ అంటే అది, అట్లా జీవన విధానం అంటే అదే, అంతే కావాలి. అలాంటి సేవ చేస్తున్నటువంటి రామచంద్రరావు దంపతులకు గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ జ్ఞాన ప్రస్థానం, వినోబా గ్రామం ఇబ్రాహీంపట్నంలో గత కొంతకాలంగా మనం అక్కడ సేవలు అందిస్తున్నాం. ఇదే సేవలు అక్కడ మేము చూస్తున్నాం. తెల్లారి తాలకు 400 కార్లు వస్తున్నాయి, మేమే అన్నం పెడుతున్నాం వాళ్ళకు, మేమే టిఫిన్ పెడుతున్నాం వినోబా సంస్థ నుంచి ఉచితంగా. అంటే మా కార్యకర్తలు 100 మంది, రాత్రిపూట కొంతమంది, పగలు కొంతమంది, 24 అవర్స్ చక్రం తిరుగుతుంది. కానీ ప్రజలు ఆగుతలేరు, కార్లు ఆగుతలేవు. బెంగళూరుకి వెళ్ళి, గోవాకి వెళ్ళి, హర్యానాకి వెళ్ళి వస్తుంది. కాబట్టి మీరు అంతా ఒకసారి విజిట్ చేయండి. మీకు చెప్పేది ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఏంటంటే క్యాంపు ఫస్ట్ నుంచి 6th వరకు ఉంటుంది. ఒక్కసారి మీరు విజిట్ చేయండి, మీకు మేము టిఫిన్ పెడతాం, భోజనం పెడతాం, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ చూడండి ఏం జరుగుతుందో. జరిగిన దాన్ని అందమైన ప్రదేశం 100 ఎకరాలు, ఒక పెద్ద సెలయేరు, ఆల్కలైన్ వాటర్. నేను ప్రభుత్వానికి చెప్పిన ఆ నీళ్లు మంచినీళ్ళుగా వాడుకోండి. రాష్ట్రంలో ఉన్న అన్ని గవర్నమెంట్ హాస్పిటళ్లకు రోగులకు ఆ నీళ్లు పంపిణీ చేయండి. ఆల్కలైన్ వాటర్ అంటే ఏంది? అదేంటంటే ఆల్కలైన్ వాటర్ అదేంటంటే వర్షం నీళ్ళు, కేవలం గుట్టలకి వెళ్ళి వచ్చింది. 3 కిలోమీటర్ల నీళ్లు ఉన్నాయి. దాన్ని నేను మొన్న మంత్రులకు చెప్పిన, అదేవిధంగా ప్రభుత్వాన్ని చెప్తున్నా. కాబట్టి నేనేమంటున్నా, ఆ నీళ్లు వాడుకోండి, అంత నీళ్లు దొరకవు. ఇక ఆ నీళ్లు తాగితే మోకాళ్ళ నొప్పులు వస్తాయి, మేము ప్రయోగం చేసినాం. ఆ నీళ్లు తాగితే ఆరోగ్యం బాగా అవుతుంది. అంటే అదేంటండి, అదేమన్నా మంత్రాలు లేవు, తంత్రాలు లేవు, యంత్రాలు లేవు, ఓన్లీ సైన్స్ టెక్నాలజీ. కాబట్టి సైన్స్ అండ్ టెక్నాలజీతోనే మనం ముందుకు పోతున్నాం. కాబట్టి ప్రజలకు ఏ సైన్స్ అయితే అందించాలని కలాం గారు కలగన్నారో ఆ సైన్స్ని రామచంద్ర ఆరోగ్య రూపంగా కోటాను కోట్ల మందికి వాళ్ళ ఆరోగ్యాన్ని బాగా చేసి వాళ్ళ కుటుంబంలో ఆనందాన్ని వికసింపజేసినటువంటి ఒక మహా వ్యక్తి కేవై రామచంద్రరావు అని చెప్తూ వారికి అవార్డు రావడం గాంధీ సంస్థలు రెండు రాష్ట్రాల సంస్థలుగా రేపటి నుంచి అన్ని జిల్లాలలో కూడా ఈ యొక్క అవార్డుకు శుభాకాంక్షలు తెలియజేస్తారు గాంధీ సంస్థ ప్రతినిధులు అని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి అందరూ కూడా మరొకసారి నమస్కారం తెలియజేస్తూ మీరంతా ఇలాంటి మంచి విషయాల్ని సమాజంలో తీసుకుపోవాలి, ఏదైనా ఉంటే మీరు మమ్మల్ని ప్రశ్నించాలి అని మేము చెప్పి ఇక్కడ ఏవి రహస్యాలు ఉండవు, అంతా ఓపెన్ అని చెప్పి మీకు తెలియజేస్తున్నాం.